వెంకటేష్ గౌడ్, మా చౌటుప్పల్ మండలం మాది, యాదాద్రి భువనగిరి డిస్టిక్.
సార్, bjp మూడు టర్ములు రావడానికి ప్రధాన కారణమే సార్?
అంటే మెయిన్ మా bjp ప్రభుత్వం మోడీ చేసే పనుల వలన, అంటే ప్రతిదీ ఆయన సొంతంగా స్వార్థం లేకుండా ప్రజల గురించి చేస్తుంది కాబట్టి bjp ప్రభుత్వాన్ని మోడీకి ఎలాంటి స్వార్థం లేకుండా చేస్తుంది కాబట్టి ఇలా bjp ప్రభుత్వం ముందుకు రావడానికి ఆస్కారం ఉంది.
సార్, bjp ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఏమేమి ఉన్నాయి సార్? ఈ ప్రజలకు ఈ మారుమూల గ్రామానికి ఏ విధంగా అందుతున్నాయి?
ఇవాళ ప్రతి ఒక్క ఊర్లో గ్యాస్ గురించి ప్రతి ఒక్కరికి ఫ్రీ గ్యాస్ ఇచ్చాడు మోడీ. ప్రతి ఒక్కరికి ఇలా గ్యాస్ ఎన్ని పథకాలంటే అసలు మోడీ చేసిన వైకుంఠ ధామం ఒకటి, ప్లస్ రేషన్ బియ్యంది, ప్లస్ మన ఇది గ్యాస్ ఫ్రీ, అందరు ప్రతి మహిళకు గ్యాస్ అనేది ఇవ్వడం జరిగింది. ఫ్రీ గ్యాస్ ఇచ్చిండు మొత్తం మోడీ. ప్లస్ ఇంకో ప్లస్ రోడ్ల గురించి, రోడ్లు కానీ 50% రోడ్డు మనకు నిధులు సెంటర్కి వెళ్ళి వస్తున్నాయి. మళ్ళీ పోతే ఈ
రైతులు.
రైతులకు కూడా ప్రతి ఎకరానికి ఇప్పుడు 10,000 చేసిండు మోడీ, మళ్ళీ పెంచిండు మోడీ. అంతకుముందు ప్రతి రైతులకు ఇస్తున్నాడు. ప్రతి దాంట్లో సబ్సిడీ, ఇప్పుడు అది యూరియా కానీ గ్రోమోర్ ప్రతి దానికి సబ్సిడీ ఇస్తున్నాడు, మందులు కూడా సబ్సిడీ ఇస్తున్నాడు. దానివల్ల ప్రతి ఒక్కరికి ఇంకా కూడా పబ్లిక్లో ఏమవుతుందంటే ముందుకి కొన్ని తెలుస్తలేదు, అసలు సెంటర్కి వెళ్ళి వస్తున్నాయా రాష్ట్రంకి వెళ్ళి వస్తున్నాయా ఏం తెలుస్తలేదు మెయిన్గా అన్నమాట. అంటే కొన్ని ఆల్మోస్ట్ 50% ఇప్పుడు అవగాహన వచ్చింది, దానివల్ల వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు మోడీకి వేయాలని ఇప్పుడు తెలుసుకొని ఖచ్చితంగా మోడీకి ప్రతి ఒక్కరికి వేస్తున్నారు అన్నమాట. ఇప్పుడు మెయిన్ సెంట్రల్ అనే వరకు మోడీ అనేది ఒక బ్రాండెడ్ అయిపోయింది మోడీ.
అట్లాగనే సార్, మీరు ఈ యొక్క మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలలో ప్రధానమైనటువంటి పథకం ఏంటి సార్?
బేటీ బచావో బేటీ పఢావో.
అదే అర్థం కాలేదు. పథకాలు అన్నమాట.
పథకాలలో ప్రధానమైనది.
బేటీ బచావో బేటీ పఢావో.
బేటీ బచావో బేటీ పడావో అనేది పథకం ఉంది ఒకటి. ఆల్మోస్ట్ ఏమవుతుందంటే ప్రతి ఒక్క ఊరికి ఇప్పుడు రైతులకైతే మంచి ఒకటి రైతు బంధు గురించి ఎట్లా ఏదైతుందో రైతు బీమా ఒకటి ఇస్తున్నాడు మోడీ గారు. ప్లస్ ఇంకోటి మా సెంట్రల్కి వెళ్ళి రైతులకైతే సబ్సిడీ ఒకటి ఇస్తున్నాడు. అంటే రైతులకు మెయిన్గా ప్రతి ఒక్కరికి రైతుకు హెల్ప్ చేసే మన పథకాలు అయితే మంచిగా ఇది చేస్తున్నాయి. మెడికల్ డైరెక్ట్ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మన 100 రోజుల పని ఒకటి కూడా సెంట్రల్కి వెళ్ళి వస్తుంది. ఇప్పుడు దానికి ప్రతి ఒక్కరికి మామూలు వాళ్ళకు కూడా 100 రోజుల పని పథకాలు వస్తున్నాయి కాబట్టి కంపల్సరీ 100 రోజుల పని గురించి ప్రతి ఒక్కరు ముసలి కాడికి వెళ్ళి పని చేస్తున్నారు. వాళ్ళకు మళ్ళీ ఆల్మోస్ట్ అందరికి అందుతున్నారు దానివల్ల.
అట్లానే సార్, ముందు congress లో ఉన్నారు, ఇప్పుడు bjpలో అంటే మీకు ఏమైనా పదవి ఆశించి వచ్చారా లేకుంటే ఏమన్నా?
అవును, పదవి ఆశించి ఏం రాలేదు. మనం bjp చేసే సిద్ధాంతాలు నచ్చే వచ్చినాం. congress వాళ్ళు ఏమంటే మొత్తం ఏమున్నా కానీ స్కామ్ చేయడము, ఎవరు జేబులు నింపుకోవడం, కాంట్రాక్ట్ల గురించి అన్నీ చేస్తున్నారు. నేను వాస్తవానికి ఫస్ట్ congress పార్టీలో ఉన్న మన తెలుగు వచ్చిన కాడికి వెళ్ళి 99% మోడీ అంటే అభిమానం ఫస్ట్. ఆయన చేసే అంటే అరే మోడీ అయితే సెంట్రల్ అంటే దానికేసేది, లోకల్కి వచ్చేసరికి congress అనేది ఉంటుంది అభిమానం. నేను 40 ఏళ్ళ నుంచి congress పార్టీలో ఉన్నా, మొన్ననే వచ్చిన. అయినా కానీ ఏంటంటే మోడీ అంటే అభిమానం అంట. ఆయన ఏంటంటే కష్టపడతాడు మోడీ. ఇంకోటి ఏంటంటే దేశం గురించి పోరాడుతున్నారు ఫస్ట్. ఈ congress వాళ్ళ స్వార్థము, మతతత్వ పార్టీలు వాళ్ళకి వీళ్ళకి సపోర్ట్ చేసుకుని చేస్తారు. కానీ మోడీ అనే ఏంటంటే ఒక బ్రాండెడ్ అనమాట. ఒక ఏదో బ్రాండెడ్ అంటే మోడీలాగా అట్లా అటు పనిచేస్తాడు. బ్రాండెడ్ అంటే స్టాండర్డ్ ఎటువంటి మోడీ కూడా అంటే స్టాండర్డ్ ఉంటాడు అన్నమాట. అట్లా
అంటే సార్, కేంద్రంలో 3 సార్లు వచ్చింది కానీ మన రాష్ట్రంలో ఎందుకు వెనకబడిపోతుంది సార్ bjp పార్టీ?
మన ఎవరైతే అధ్యక్షులు ఉన్నారో మన దానివల్ల కొద్దిగా చేసే మోడీ చేసే పనులు చెప్పట్లేదు మెయిన్గా. ఈడ మెయిన్ ఏంటంటే వాళ్ళ bjp పార్టీ చేసే ఏమేమి పనులు చేస్తున్నది, ఎంత దేని గురించి అనేది ఇప్పుడు ఈడ లోకల్గా ఏమైనా వాళ్ళ కాంట్రాక్టులు ఇప్పుడు డబ్బుల గురించే చేస్తున్నారు అంతే. ఇప్పుడు ఏది ఫ్రీ ఫ్రీ అనే వరకు ఏమవుతుందంటే పబ్లిక్ మొత్తం అక్కడనే మొంగుతారు. ఫ్రీ అనే వరకు ఎవరికైనా ఉంటుంది కదా.
సార్, congress పార్టీ అధికారంలో వచ్చింది, 6 గ్యారెంటీలు ప్రవేశపెట్టింది. ఇక్కడ ఏ విధంగా అమలవుతున్నాయి సార్?
ఏడ ఏ ఒక్కటి కూడా అమలు కాలే, 6 గ్యారెంటీలు ఒకటి కూడా అమలు కాలే. బస్సులో ఇలా బస్సు ఫ్రీ అని ఇచ్చిండు, ఆడోళ్ళకు ఆడోళ్ళది ఫ్రీ ఇస్తుండు, మొగోళ్ళకు డబ్బులు పైసలు, ఇద్దరు పైసలు రేట్లు పెంచిండు, ఇద్దరు పైసలు తీసుకుంటుండు. అసలు రోజు కొట్లాడుతున్నారు బస్సులు. అసలు బస్సులు ఫ్రీ ఓడియమన్నారు మిమ్మల్ని, మన పైసలే అవి. అది ఒకటి తప్ప ఇక వేరే ఏం లేదు. రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ ఇవ్వలేదు. రైతు బంధు అనేది రైతు బంధు మొత్తం రాకుండా ఇది 1 ఇయర్ నుంచి అన్నీ ఫ్రీ అని చెప్పడం వరకే. అధికారం రావాలంటే ఏ మాయమాటలు చెప్పి ఎక్కాలి పదవి అంతే.
సార్, మెయిన్గా బీఆర్ఎస్ bjp ఒకటే అని కొంతమంది వాదన సార్, దీనిపైన.
ఇక బీఆర్ఎస్ ఆల్మోస్ట్ ఫస్ట్ నుంచి ఉన్న పార్టీ, ఎటు అవకాశం తట్టి వాడుకుంటారు అంతే. ఇక ఇప్పుడు congress పార్టీ వాళ్ళు ఎవరైతే మన లోకల్గా ప్రాంతీయ పార్టీలు ఎవరైతే ఉన్నారో అవకాశాన్ని బట్టి వాడుకుంటారు. వీళ్ళు ఉన్నంత చెప్పు దగ్గర రావాలంటే ఏదో చేయాలి కాబట్టి ఏదో చేస్తున్నారు అంతే. అందుకే వాళ్ళు రాష్ట్రంలో ముందుకెళ్తున్నారు.
అయినా సార్, రానున్న స్థానిక ఎన్నికల్లో యువతకు ఎక్కువ డబ్బు, డ్రగ్స్, మనీ విపరీతం అయిపోయింది సార్. దీన్ని ఏ విధంగా కట్టడి చేస్తారు?
మనం మన ఊరు వరకు మనం చేసుకోవాలి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కరు చేసుకుంటేనే అవుతుంది. అందరూ ఒకేసారి చేయాలంటే చేయలేరు కాబట్టి లోకల్ ఫస్ట్ మనము లోకల్ బెల్ట్ షాపులు ఒకటి, ఇప్పుడు సీసీ కెమెరాలు ఒకటి పెట్టినామనుకోండి, ఆల్మోస్ట్ మనము టోటల్గా తెలిసిపోతుంది ఎవరు ఎక్కడ తిరుగుతారు ఎక్కడ తిరుగుతారు లోకల్గా తెలిసిపోతూనే ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేస్తే ఆటోమేటిక్ టోటల్ కంట్రోల్ అవుతుంది.
అలానే సార్, గత సర్పంచ్ పాలన మీ గ్రామంలో ఏ విధంగా ఉంది సార్?
గత సర్పంచ్ పాలనలో మేము వాస్తవానికి congress పార్టీ సర్పంచ్ చేసిండు. అతని వరకు అతను చేసిండు, మంచిగానే చేసిండు పనులు. ఆయన సొంతంగా కూడా డబ్బులు ఖర్చు పెట్టి కూడా చేసిండు అతను. అంటే వ్యక్తిగతంగా మనిషి మంచోడు కాబట్టి ఆయన వరకు ఆయన మంచిగానే చేసిండు. ఆయన ఉన్నా లేకున్నా జీతాలు వచ్చినా రాకున్నా కూడా వాళ్ళకి జీతాలు ఇచ్చిండు, అన్నీ చేసిండు. వ్యక్తిగతంగా మంచి క్యాండిడేట్. ఇప్పుడు ఆయన కూడా మా bjp పార్టీకి వచ్చిండు, మా దాంట్లోనే ఉన్నాడు. congress పార్టీలో సర్పంచ్ అయ్యిండు, మళ్ళీ bjp పార్టీ వచ్చి ఇప్పుడు మా bjp పార్టీలో ఉన్నాడు. ఇప్పుడు అతను కూడా ఇప్పుడు bjp పార్టీ ప్రజెంట్. పాత సర్పంచ్ కూడా, పాత సర్పంచ్ కానీ ఇద్దరు సర్పంచులు ఇప్పుడు మా bjp పార్టీలో ఉన్నారు.
అట్లాగనే సార్, రానున్న స్థానిక ఎన్నికల్లో అధిష్టానం మిమ్మల్ని గుర్తించి సర్పంచ్గా ఒకలా గెలిస్తే ఈ గ్రామానికి ఎలాంటి సేవలు అందిస్తారు?
ఇలాంటి సేవలు అంటే ఇప్పుడు మనకు ప్రతి గ్రామం కావాల్సింది వాటర్ ఒకటి కావాలి, ప్లస్ రోడ్లు ఒకటి కావాలి, స్ట్రీట్ లైట్లు ఒకటి కావాలి. పబ్లిక్ మనకి ఏ అందుబాటులో ఉంటే మన అసలు నిధులు వచ్చినా రాకుండా అవసరం ఉంటే మన సొంత జేబులోకి పెట్టి ముందుకు తీసుకెళ్తేనే మనం గ్రామాన్ని సక్సెస్ చేసుకోగలుగుతాం మనం. అందుకే దానికి నేను సొంతంగా నేను డబ్బులు పెట్టినా చేశానా డెవలప్ చేయాలనే ఆలోచన మీదే ఉన్నాం మేము. ప్రతి ముసలోళ్ళకి కానీ, పింఛన్లు కానీ, రేషన్ బియ్యం కరెక్ట్ అందుతున్నాయి అందులో చూసుకోవడం కానీ, ప్రతిదీ గ్రామానికి సంబంధించిన ప్రతి దాంట్లో మేము ముందుకెళ్తాం అన్నమాట. హెల్త్కి సంబంధించింది కానీ ఏమైనా పథకాలు చేపియడం కానీ, ఇంకోటి ఏంటంటే సొంతంగా ఒకటి గవర్నమెంట్కి ప్రయత్నమే చేద్దాము. సొంతంగా ఏంటంటే హాస్పిటల్ ఒకటి చిన్నది విలేజ్లో చిన్న చిన్న హాస్పిటల్ పెడితే పబ్లిక్ ఇంకా జర అవేర్నెస్ బాగుంటుంది అనే ఆలోచన మీద విలేజ్లో కూడా చిన్న ఏదైనా హాస్పిటల్ పెట్టాలనే ఆలోచన మీద మనం ఆలోచన చేస్తున్నాం.
Mini health center.
Mini health centre
Mini health center.
చెప్పాను కానీ.
అట్లాగనే సార్, మీరు గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు సార్ స్థానిక ఎన్నికలపైన?
మనము పబ్లిక్ మన ఎనీ టైం అందుబాటులో ఉంటాం. ఏ పని సమస్య వచ్చినా నేను ముందుంటా అనే ముందుకి ప్రతి ఒక్కరికి మీకు ఏదైనా సమస్య ఉన్నా రాక నేను సాల్వ్ చేస్తాను. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఏ సమస్య వచ్చినా నేను క్లియర్ చేస్తా. లైట్లు కానీ, వాటర్ కానీ, రోడ్లు కానీ, ప్లస్ ఏమైనా పింఛన్లు వస్తలేవు కొంతమందికి, ఒక ముసలి కొంతమందికి వస్తున్నాయి, కొంతమంది రావట్లేదు. ఆ పింఛన్లో కూడా సమస్య ఏదైనా ఉందో, సమస్యలు ఏది ఉన్నా నేను పరిష్కారం చేద్దామట. అప్పుడు గవర్నమెంట్కి వచ్చినా రాకుండా నేను అవసరం అనుకుంటే నేను ముందుకెళ్ళి కూడా నేను ఫస్ట్ ముందు నా సొంతంగా డబ్బులకి కూడా ఇవ్వాలనే ఆలోచన మీద ఉన్నమాట. అట్లా
అట్లాగనే సార్, ఎక్కువ మంది సర్పంచులు గ్రామాలలో గెలిచి సిటీకి వెళ్ళిపోతున్నారు. అలాంటి వారిని ఎన్నుకుంటే గ్రామం ఏ విధంగా ఉంటుంది? స్థానిక ఉన్నటువంటి సర్పంచ్ ఉంటే ఏ విధంగా ఉంటుంది సార్ గ్రామం?
స్థానిక సర్పంచులు మనకు ఇప్పుడు ఈ లోకల్ ఉండి కూడా డబ్బు పనిచేయని వాళ్ళు ఉన్నారు. సర్పంచులు లోకల్ కూడా ఉంటారు వాస్తవానికి. ఉండి ఉన్నా కానీ అందుబాటులో ఇప్పుడు పని చేయలేనప్పుడు వేస్ట్గా ఏది ఇప్పుడు నువ్వు పోయి వస్తున్నారు అంటే ఇలా ప్రతి ఒక్క ఊరు విలేజ్ నుంచి కూడా మే ఎంత హైదరాబాద్ ఇక్కడికి 30 కిలోమీటర్లు, అర్ధ గంట పోతారు, అర్ధ గంట వస్తారు. సపోజ్ చెప్తున్నా, నీకు అందుబాటు ఉన్నా లేకున్నా మనకు పని చేస్తారు ముఖ్యంగా. మనకు ఆడ వచ్చిపోతూనే వచ్చి హాఫ్ అన్ అవర్ డైలీ వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. ఇవాళ ఎమ్మెల్యేలు హైదరాబాద్లో ఉంటారు, ప్రతి ఒక్కరు హైదరాబాద్లో ఉంటారు. వీళ్ళ పిల్లల స్టడీల గురించి అది కూడా చూసుకోవాలి కదా. మనం ఓన్లీ గ్రామం కాకుండా కానీ పిల్లల చదువుల గురించి కూడా కొన్ని టైంలో ఉండవలసి వస్తుంది. నీకు అందుబాటులో ప్రతిరోజు అడుగు రోజు తీసుకొచ్చేస్తారు. అర్ధ హాఫ్ అన్ అవర్ టైం ఇది ఏది ఉన్నా కానీ పనులు చేయొచ్చు కదా. మనం ఇక్కడ ఉన్నా లేకున్నా 99% అందుబాటులో ఫోన్లు ఉన్నాయి ఇప్పుడు. ఇదివరకు ఏమో రావాలి పోవాలి బస్సులో పోవాలి రావాలని లేదు. ఏదున్నా అర్ధ గంటలో పని అయిపోతుంది. ఇవాళ ఏమైనా హాస్పిటల్ ఎమర్జెన్సీ వచ్చిందంటే హైదరాబాద్కు వస్తారు. ప్రతిదీ హైదరాబాద్కు అందుబాటులో ఉంది. హైదరాబాద్ అందుబాటులో ఉంది. మా ఊరు మెయిన్ 30 కిలోమీటర్స్ కాబట్టి.
అట్లానే సార్, బీఆర్ఎస్ ప్రవేశపెట్టిన పథకాలు మీ గ్రామంలో ఎంతవరకు అమలయ్యాయి సార్?
మా దాంట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన ఏ అమలు కాలేదు సరిగా. అప్పుడు గొర్రెలు అని చెప్పి సగం ఇచ్చి సగం స్టాప్ చేసారు. ఆ గొర్రెలు ముందు సక్సెస్ కాలేదు. ఆ రోడ్లు అయితే మొన్న ఆగమైన మొన్న ఎలక్షన్ల ముందు ఏదో వేస్తే ఓట్ల గురించి అని చెప్పి మొన్న సీసీ రోడ్లు నాలుగైదు చేసారు. అంతకుముందు ఏ పని చేసిందే లేదు.
దళిత బంధు కానీ బీసీ బంధు ఎంతమందికి ఇచ్చారు సార్?
దళిత బంధు అసలు ఊరికి ఒకరికో ఇద్దరికి ఇచ్చారు అంతే. ఇక వేరే బీసీ బంధు అయితే వాళ్ళకు ఒకరు ఇద్దరు పేరుకు నామమాత్రంగా అయితే ఇచ్చారు అంతే, ఎవరికి రాలే ఇక.